నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మంగాఫ్ అగ్ని ప్రమాదంలో గాయపడిన ప్రవాసులు భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్లోని పలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. అలాగే వాళ్లకు సంబంధించి గాయపడిన ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్లకు సంబంధించిన బంధువులు, వాళ్ళ యొక్క స్నేహితులు ఈరోజు కువైట్కు రానున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని మంగాఫ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన ఉద్యోగులకు సంబంధించిన కుటుంబ సభ్యులు మరియు బంధువులు ఆదివారం కువైట్కు తీసుకొని రానున్నట్లు ఎన్బిటిసి కంపెనీ ప్రకటించింది. అలాగే ఆ యొక్క NBTC company general manager Manoj గారు ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు. మొదటి దశగా గాయపడిన ఉద్యోగుల కుటుంబ సభ్యులు వారి యొక్క బంధువులను కలవాలని కోరికను వ్యక్తం చేసిన 10 మంది బంధువులు కువైట్కు రానున్నారని చెప్పి, 10 కుటుంబాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు కువైట్కు రానున్నారని చెప్పి, ప్రమాదం జరిగిన వెంటనే 61 మందిని కువైట్లోని వివిధ ఆసుపత్రుల్లో చేర్పించామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే సందర్శన వీసాలు, కువైట్కు వెళ్లేందుకు విమాన టికెట్లు, ఆహారం, వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. వీరిలో ఇప్పటికే 53 మంది ఉద్యోగులు కోలుకొని డిశ్చార్జ్ కాగా ఇంకా 8 మంది ఉద్యోగులు ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నారని చెప్పి, వీరిలో నిపుణులైన చికిత్స కోసం ఇంటికి వెళ్లాలనుకునే వారికి కూడా సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నామని చెప్పి కంపెనీ మేనేజర్ వెల్లడించారు. ఎవరైతే గాయపడిన ఉద్యోగులకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్లకు టికెట్లు వేసి, అలాగే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్లకు వసతి ఏర్పాట్లు అన్నీ చేశామని చెప్పి ఆదివారం ఈ రోజు వాళ్ళు కువైట్కు రానున్నారు. కువైట్కు వచ్చిన తర్వాత నేరుగా వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నవారు, అలాగే ఇతర క్యాంపులలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్న వారిని కలుస్తారని చెప్పేసి వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే ఇంకా ఎవరైతే రావాలనుకుంటూ ఉన్నారో వాళ్ళను కూడా కువైట్కు తీసుకొస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే గాయపడిన భారతీయులు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో కోలుకొని మునుపటి మాదిరిగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.